వందనాలండి. ఈరోజు November ఇరవై ఐదు, క్రిస్మస్ సమయం వచ్చేసిందండి. చాలా ఈ సంవత్సరం క్రిస్మస్ సీజన్లోకి మనల్ని తెచ్చిన ప్రభువుకు వందనాలు. చాలా సంఘాలలో సపోజ్ క్రిస్మస్ అని చేసుకుంటారు. మరి ఈ రోజు నుంచి మనము క్రిస్మస్ సంగతులు, యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు, అలాంటి సంగతులన్నీ కూడా మన జ్ఞాపకం తెచ్చుకుందాం. కుమారుడైన దేవుని శరీర ధారణ గురించి జ్ఞాపకం తెచ్చుకుంటూ సంతోషిద్దాం. పరలోక రాజ్యం వదిలి మనతో ఉండుటకై ఈ లోకంలోకి వచ్చాడు యేసయ్య. తన రాజ్యం గురించి ప్రకటించి మనల్ని తిరిగి తన రాజ్యంలోకి తీసుకుని వెళ్ళాలనే ఆశతో వచ్చాడు. ఆయన ఈ లోకంలోకి వచ్చిన కారణాలు ఇప్పుడు చెప్పినవే కాకుండా అనేకమున్నాయి. రాబోయే నెలలో అనేక విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. యోహాను మూడు పదహారు, దేవుడు లోకంని ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారుని పంపెను అనే వాక్యంలో సువార్త అంతా దాగుంది. దేవుని ప్రేమ చాలా గొప్పది. నిస్వార్థంగా ప్రేమించుట ఆయనకు మాత్రమే చెల్లు. లోకం అంటే కేవలం క్రైస్తవులే కాకుండా సృష్టించబడిన మానవాళి అంతా. నిజమైన ప్రేమ అంటే ఏంటో దేవుడు చూపించాడు. ప్రతి సంబంధానికి మూలం ఇదే. మనం ఎవరినైనా ప్రేమిస్తే తమను తాము త్యాగం చేసుకోవడానికైనా వెనుదీయం. దేవుడు తన కుమారుణ్ణి త్యాగం చేశాడు. ఇంతకంటే ఎక్కువ ఎవరూ చేయలేరు. మన పాపమునకు శిక్ష తన కుమారునిపై వేశాడు. ఆయన సంపూర్ణంగా వెల చెల్లించాడు. కొత్త జీవితము తాను కొని మన కోసం ఇచ్చాడు. మనం ఇతరులతో సువార్త పంచుకుంటున్న పంచుకుంటున్నప్పుడు మన ప్రేమ యేసు ప్రేమ వలె ఉండాలి. సంతోషంగా మన సౌకర్యము, భద్రత చూసుకోకుండా దేవుని ప్రేమను పంచుకోవటంలో వారు కూడా ఉండాలని ఆశించాలి. రక్షణ అంటే ఏంటో తెలియని వారి మధ్య క్రిస్మస్ సీజన్లో సువార్త పంచుకోవడము మంచి అవకాశం. యేసు ప్రభు ద్వారా మాత్రమే పరలోకం వెళ్ళేదానికి మార్గం దేవుడే స్వయంగా చెప్పాడు. కాబట్టి మనం ప్రేమించే వారికి సువార్త చెప్పకపోతే సంఘం ఎత్తబడిన సమయంలో వారు ఈ లోకంలో ఉండిపోతారు. కాబట్టి తప్పనిసరిగా చెప్పాలి. పరలోక రాజ్య ద్వారం వారి ఎదుట తెరవాలి. ఇతర మతాల వారిని ఆకర్షించుటకై అనేక ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసి వారిని ఆహ్వానించాలి. క్రిస్మస్ ట్రీ పెట్టి ఏదేదో యాక్టివిటీస్ చేస్తూ ఉంటాం. అక్కడున్న వారిని, పిల్లల్ని, చుట్టుపక్కల పిల్లల్ని అందరినీ కూడా చేర్చుకోవాలి. పోటీలు, పాటలు, చర్చెస్లో ప్రోగ్రామ్స్లో వారిని ఇన్వాల్వ్ చేయాలి. క్రీస్తు ద్వారా దేవుడు తన ప్రేమను మనతో ఏ విధంగా పంచుకున్నాడో వారికి తెలియజేయాలి. క్రీస్తు ప్రేమ ఎంత గొప్పదో వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పాలి. క్రిస్మస్ టైంలో మంచి సాక్షులుగా ఉండొచ్చు. క్రీస్తును ఎరుగని స్నేహితుల నడుమ మనం క్రీస్తు ప్రేమను ప్రతిబింబ ప్రతిబింబింపచేస్తూ వాకింగ్ ఎపిజల్స్గా ఉండాలి, నడిచే సువార్తలుగా ఉండాలి. అప్పుడే క్రిస్మస్ అందరితో పంచుకున్నట్లు అవుతుంది. ఆయన తన ప్రేమను పంచినట్లుగా మనం కూడా ఇతరులకు దేవుని ప్రేమను పంచాలి. ప్రార్థన చేసుకుందాం. దయామేడ ఈ సంవత్సరం క్రిస్మస్ సీజన్లోకి మమ్మల్ని తీసుకొచ్చినందుకు మీకు స్తోత్రం నాయన. తండ్రి, ఈ టైం అంతా కూడా తండ్రి మీరు మా కోసం చేసిన త్యాగం గుర్తు చేసుకుంటూ మీకు ఎప్పుడు కూడా థ్యాంక్ఫుల్ హార్ట్తో thank you lord అని చెప్పే భాగ్యం మాకు దయచేయమని, ఇతరులకు సువార్త ప్రకటించే భాగ్యం దయచేయమని, అవకాశం దయచేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.